దిల్లీ సీఎం రేఖా గుప్తాపై దాడి ఘటనలో కీలక విషయాలు వెలుగులోకొచ్చాయి. సీఎంను కత్తితో పొడవాలని నిందితుడు ప్రణాళిక చేసుకున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. ఆగస్టు 20న సివిల్ లైన్స్లోని సీఎం క్యాంపు కార్యాలయంలో రేఖా గుప్తా జన్ సున్వాయ్ కార్యక్రమానికి నిర్వహిస్తుండగా ఫిర్యాదుదారు ముసుగులో వచ్చిన రాజేష్ సకారియా పత్రాలను అందిస్తూ సీఎంపై ఒక్కసారిగా దాడికి తెగబడ్డారు. ఈ ఘటనలో రాజేష్ను అరెస్ట్ చేసిన విచారించగా సీఎంపై కత్తితో దాడి చేయాలని ప్లాన్ చేసినట్లు నిందితుడు వెల్లడించాడు. అయితే భారీ భద్రత కారణంగా తన ప్రణాళికలను విరమించుకున్నట్లు సకారియా చెప్పినట్లు తెలుస్తోంది. ఢిల్లీలో వీధి కుక్కలను తరలించాలని చాలాసార్లు అభ్యర్థించినా సీఎం పట్టించుకోకపోవడంతోనే దాడి చేయాలని నిర్ణయించుకున్నట్లు చెప్పాడు. అటు ఈ ఘటనలో సకారియా సాయం చేసిన మరో నిందితుడు తహసీన్ సయ్యద్ను ఢిల్లీ పోలీసులు ఆదివారం అరెస్ట్ చేశారు. దాడి ఘటన కారణంగా సీఎం రేఖా గుప్తాకు సీఆర్పీఎఫ్ జవాన్లతో జెడ్ కేటగిరీ భద్రత కల్పించిన కేంద్రం తాజాగా దానిని తొలగించింది. మునుపటిలాగే ఢిల్లీ పోలీసులు ఆమెకు భద్రత కల్పిస్తారని అధికారిక వర్గాలు వెల్లడించాయి.